శివశక్తి ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని పది సంవత్సరాలు ప్రయాణం దిగ్విజయంగా పూర్తి చేసుకుంది.
దశవర్ష విజయ శంఖారావం అని నామకరణం చేయడం జరిగింది. బాలారిష్టాలను దాటుకుని శివశక్తి ఇప్పుడు నవ యవ్వనంలోకి అడుగుపెట్టింది.
దశాబ్ది అంటే ఎంత మీనింగ్ ఉందా?
అందులో అంతర్లీనంగా అర్థం కూడా వస్తుంది.
ఓ,
ఒక సినిమాలో మహేష్ బాబు అంటాడు, జస్ట్ ఇమాజిన్ ఒక సిటీలో యాభై మంది చేతుల్లో గన్లు పట్టుకుని నడిచి వస్తుంటే ఎలా ఉంటుంది. మా వాళ్ళకి చేతిలో గన్ను కూడా అవసరం లేదు, పదివేల మంది ఒక చోట కలిస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి.
శివశక్తి జెండాతో ఈ సభని ఆటంకపరిచే శక్తులు ఏమైనా ఉన్నాయా? అలా ఏదైనా జరుగుద్దని మీరు అనుకుంటున్నారా?
వాళ్ళు రాళ్ళు వీసిన ప్రతిసారి మనం ఇల్లు కట్టాం కాబట్టి ఇంకొకసారి వచ్చి వాళ్ళు కెలుక్కునే ప్రయత్నం చేయరని అనుకుంటున్నాను.
అవును.
ఒకవేళ చేసినా
మరి ఈ సభని బేస్ చేసుకొని పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు ఏమో, పాస్టర్లను ఎవరినైనా చీఫ్ గెస్ట్లుగా పిలిచే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా మీకు? మీ బ్రాండ్ అంబాసిడర్ విజయ్ కుమార్ కానీ లేదంటే ఇంకెవరైనా ఇలాంటి వాళ్ళు?
శివశక్తి ఎందుకు అవసరం అనేది నేను ఆ వేదిక మీద చెప్తా, ఎందుకు ఉండకూడదో వాళ్ళు చెప్తారు. అప్పుడు
శివశక్తి ప్రేక్షకులకు నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ థర్టీ ఫస్ట్ నాటికి శివశక్తి పది సంవత్సరాల ప్రయాణాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. మరి ఈ సందర్భంగా కరుణాకర్ గారు టెన్త్ యానివర్సరీని చాలా ఘనంగా చేయబోతున్నామని చెప్పారు. అలాగే పదివేల మందితో బహిరంగ సభ కూడా ప్లాన్ చేశామని చెప్పారు. పది సంవత్సరాల మైలురాయిని దాటిన తర్వాత శివశక్తి ప్రయాణం ఎలా ఉండబోతోంది అన్న విషయాల గురించి ఇప్పుడు కరుణాకర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం కరుణాకర్ గారు.
నమస్తే.
శివశక్తి ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని పది సంవత్సరాలు ప్రయాణం దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. అందుకుగాను ముందుగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ సందర్భాన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి?
ముందుగా శివశక్తి ఈ పది సంవత్సరాల ప్రయాణాన్ని పూర్తి చేసుకోవటంలో ప్రత్యక్షంగా పరోక్షంగా భాగస్వాములై సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జనరల్గా పిల్లో పిల్లోడో పుట్టారనుకోండి, బాలారిష్టాలు అంటారు. అంటే చిన్నప్పుడు వాళ్ళకు వచ్చేటటువంటి వివిధ రకాలైన వ్యాధుల్ని వాళ్ళు తట్టుకొని నిలబడాలి. అలాగే బాల్యంలో అజ్ఞానంలో కొన్ని కొన్ని ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. వీటన్నిటిని బాలారిష్టాలు అంటారు. ఆ దశని దాటుకుని వస్తే కాస్త వాళ్ళు సేఫ్ జోన్లోకి వస్తారు. ఈ పది సంవత్సరాల కాలంలో ఇవన్నీ కూడా మనం దాటుకుని రావడం జరిగింది.
అంటే బాలారిష్టాలను దాటుకుని శివశక్తి ఇప్పుడు నవ యవ్వనంలోకి అడుగుపెట్టింది.
నవ యవ్వనం అనగానే అంటే ఉడుకు రక్తం ఇప్పుడు కొంచెం ఇంకా స్ట్రాంగ్గా ప్రవహించిద్దా శివశక్తిలో?
ఉడుకు రక్తం అంటే ఆలోచన లేకుండా దుందుడుకు స్వభావంతో ముందుకెళ్ళేటటువంటి లక్షణం కాదు ఇది. కార్యక్షేత్రంలో ఉరకలెత్తే ఉత్సాహంతో పనిచేయబోతున్నాం అని చెప్పడానికి నవ యవ్వనంలోకి వచ్చింది శివశక్తి అని చెప్తున్నాను.
మరి శివశక్తి పది సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా టెన్త్ యానివర్సరీది చాలా ఘనంగా చేయబోతున్నాము, పదివేల మందితో బహిరంగ సభ కూడా ప్లాన్ చేశామని చెప్పారు కదా. మరి ఈ సభ వెనుక ఉన్న ఆంతర్యం ఏంటండి?
పదివేలు పది అనే సంఖ్యకు ఒక విశిష్టత ఉంది.
అవును
ఎవరన్నా ఒక పెద్దవాళ్ళు ఒక మాట చెప్పారనుకోండి, అంత మాట అన్నారు అదే పదివేలు అంటారు.
అవును.
మన పూర్వం నుంచి ఉంది అది. అంటే పదివేలు అంటే చాలా విలువైంది అని అర్థం. అలాగే దశమి, దశాబ్ది ఉత్సవాలు అనే పేరుతో పిలుస్తాం. ఈ దశమి, దశాబ్ది, దీంట్లో దశ అని ఉంది. అంటే ఇక నుంచి దశ మారబోతుంది. ఇప్పటి వరకు ఒక దశలో ఉంది, ఇక్కడి నుంచి ఇంకొక దశలోకి వెళ్తుంది.
దశాబ్ది అంటే ఎంత మీనింగ్ ఉందా?
అందులో అంతర్లీనంగా అర్థం కూడా వస్తుంది.
ఓ
అదే ఇంతకుముందు చెప్పాం కదా, బాలారిష్టాలు బాల్యం ఆ దశని దాటుకుని యవ్వనం ఆ దశలోకి వచ్చింది ఇప్పుడు శివశక్తి. ఇంకొంచెం వేగంగా ఇక నడవటం కాదు, పరిగెత్తుతుంది. ఇంతకుముందు అడుగులు వేయటం నేర్చుకున్నాం కదా, బుడిబుడి అడుగులు. ఇప్పుడు నడక ప్రారంభించి వేగంగా పరిగెత్తడానికి ఇక ఏర్పాట్లు చేసుకుంటున్నాం. ఈ టెన్త్ యానివర్సరీ తర్వాత ఆ స్పీడ్ అందుకుంటాం. కాబట్టి పదివేల మందితో ఈ సంబరాలు నిర్వహిస్తే బాగుంటుందని అనుకున్నాం. ఎందుకంటే మామూలుగా శివశక్తి అభిమానులు ఒక ఐదు వందల మంది, వెయ్యి మంది ఒక చోట కలిస్తే ఆ జోష్ వేరు అసలు.
అవును, ఆ ర్యాలీ మనం ఆల్రెడీ రీసెంట్గా చూసాం కదా
అదే పదివేల మంది ఒక్క చోట కలిస్తే, ఒక సినిమాలో మహేష్ బాబు అంటాడు, జస్ట్ ఇమాజిన్ ఒక సిటీలో యాభై మంది చేతుల్లో గన్లు పట్టుకుని నడిచి వస్తుంటే ఎలా ఉంటుంది. మా వాళ్ళకి చేతిలో గన్ను కూడా అవసరం లేదు, పదివేల మంది ఒక చోట కలిస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి.
శివశక్తి జెండాతో.
ఎందుకంటే ఈ మూమెంట్ అనేది శివశక్తి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా ప్రౌడ్గా ఫీల్ అయ్యే సందర్భం ఇది.
అవును.
ఒక కుటుంబంలో ఒక పెళ్ళి, ఒక పుట్టినరోజు వేడుక, ఒక షష్ఠి పూర్తి, ఇలాంటి ఒక పెద్ద వేడుకలు. అలాగే శివశక్తి కుటుంబానికి సంబంధించి ఈ దశాబ్ది ఉత్సవాలను చాలా పెద్ద వేడుక ఇది. కాబట్టి మా కుటుంబ సభ్యులు అందరం కలిసి ఒక చోట చేరి దీన్ని ఘనంగా సెలబ్రేట్ చేసుకోవాలి. కాబట్టి ఈ రేంజ్లో ప్లాన్ చేయడం జరిగింది.
మరి ఈ టెన్త్ యానివర్సరీ సభకి రావటం కోసం రిజిస్ట్రేషన్స్ చేసుకోమని మీరు అనౌన్స్ చేశారు కదా, మరి దాని రెస్పాన్స్ ఎలా ఉందండి?
రెస్పాన్స్ ఎలా ఉంది అని చెప్పి ఓపెన్ చేసే కంటే కొంచెం సస్పెన్స్ మెయింటైన్ చేద్దాం. అంటే ఇందులో మన శ్రేయోభిలాషులతో పాటు కొంతమంది శత్రువులు కూడా చూస్తూ చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి మొత్తం ఓపెన్ చేసి చూపించడం ఎందుకు? నడుస్తుంది, నమ్మకం ఉంది.
అంటే మన ఫాలోవర్స్కి ఒక క్యూరియాసిటీ ఉంటుంది కదా, అంటే సక్సెస్ వైపు నడుస్తుందా, పాజిటివ్గా ఉందా, ఆ చిన్న హింట్ అయినా ఇవ్వండి.
ఒక్కటే, ఇది విజయవంతం అయింది అని అంటే దైవ సంకల్పం, లేదంటే మానవ తప్పిదాలు ఏవో జరిగాయని అర్థం.
మానవ తప్పిదాలు అంటే
అంటే మా సంకల్పంలో ఏదన్నా లోపం ఉండటమో, స్వార్థం ఉండటమో, ఇంకా వేరే వేరే లక్ష్యాలతో వేరే వేరే ఆలోచనలతో మేము స్టార్ట్ చేసామనుకోండి ఫెయిల్ అవుతుంది.
లోపం ఉంది అని.
ఇది దైవికమైన సంకల్పం అనుకోండి సక్సెస్ అవుతుంది.
ఓకే, అంటే మాటలతో చెప్పము, చేతలతో చూపిస్తాము.
ఇక ఆ సమయం వచ్చినప్పుడు చూసి నిర్ధారించుకోవచ్చు.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకొని రావాలి అని మీరు అన్నారు కదా, మరి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు రాకూడదంటారా? అలా కూడా రావచ్చా?
రాకూడదని మేము అనట్లేదుగా. రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాకు ఒక స్పష్టమైన క్లారిటీ ఉంటుంది. ఖచ్చితంగా ఎంతమంది అటెండ్ అవుతాం ఒక అంచనా వస్తుంది. దానికి తగినట్లుగా మేము ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అంటే మాకు సహకరించడంలో అది కనీస బాధ్యత అని నేను అనుకుంటున్నాను. అది పెద్ద ప్రక్రియ ఏం కాదు కదా, జస్ట్ ఒక రెండు నిమిషాల సమయం కేటాయిస్తే అయిపోతుంది.
అవును. అంటే చాలా మందికి రీచ్ అవ్వకపోవచ్చు, లాస్ట్లో కొంతమందికి రీచ్ అయినా కూడా అప్పటికప్పుడు రావాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
సరే, అప్పటికప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సమయం లేక వచ్చేవాళ్ళు ఎలాగా ఉంటారు. అలా కాకుండా ముందు నుంచి మనం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి. అలాగే దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక ఏరియాలో నుంచి ఎంతమంది వస్తున్నారు అనేది మనకి సమాచారం ఉంటే వాళ్ళందరినీ కలిసి ఒక టీమ్గా చేసి అక్కడి నుంచి ఏదన్నా ఒక ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేయడం కానీ అలా.
అలాంటి ఆలోచనలు కూడా ఉన్నాయా?
ఇప్పుడు ఒక నలభై మంది యాభై మంది అయ్యారు, వాళ్ళకి రావడానికి సొంత వెహికల్స్ లేవనుకోండి, అందరూ కలిసి ఒక వాహనం ఏర్పాటు చేయడం, అలాంటి ఏర్పాట్లు మనం చేయడానికి, వాళ్ళందరికీ కలిపి ఒక కోఆర్డినేషన్ చేయడానికి ఇలాంటి వెసులుబాట్లు మనకు ఉంటాయి. ఎక్కడెక్కడి నుంచి ఎంతమంది వస్తున్నారని మనకు తెలిస్తే దానికోసం మనం రిజిస్ట్రేషన్స్ అనేవి తీసుకుంటున్నాం.
అవును.
అలాగే ఇందులో మనకి ఆర్థికపరమైనటువంటి భారాన్ని భరించే వాళ్ళు రిజిస్టర్ యాజ్ ఏ డోనర్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోమన్నాం. లేదా మనకి కార్యకర్తలు వాలంటీర్గా చేసే వాళ్ళ సంఖ్య కూడా చాలా అవసరం కాబట్టి ఆ విధంగా ఎవరైనా సర్వీస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా సెలెక్ట్ చేసుకోమని చెప్పాం. ఇందులో మ్యాండేటరీగా తప్పనిసరిగా నింపవలసినవి ఐదు కాలమ్స్ ఉన్నాయి. పేరు, ఉంటున్నటువంటి ప్రాంతం, నివాస ప్రాంతం, ఫోన్ నెంబరు, వయస్సు, వృత్తి. కింద ఆప్షనల్ ఇచ్చాం, register as a donor, register as a volunteer. ఈ రెండు స్కిప్ చేసేసి వదిలేసి కూడా మీరు సబ్మిట్ చేయొచ్చు. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి ఎంపిక చేసుకుని సబ్మిట్ చేయొచ్చు. రెండు ఎంపిక చేసుకుని కూడా ఆ ఫారం సబ్మిట్ చేయొచ్చు. కాబట్టి పైన ఉన్నటువంటి ఐదు కూడా మ్యాండేటరీ, కింద రెండు ఆప్షనల్ అనమాట. ఇది రెండు నిమిషాల సమయం కేటాయిస్తే వస్తున్న వాళ్ళకి, ఏర్పాట్లు చేస్తున్న మనకి అందరికీ కూడా ఒక స్పష్టమైన క్లారిటీ ఉంటుంది.
మీరు అనౌన్స్ చేసి ఒక నాలుగైదు రోజులు అవుతుంది. మీరు మాట్లాడిన దాన్ని బట్టి మీ కాన్ఫిడెన్స్ చూస్తుంటే దీని వెనుక చాలా పెద్ద ప్లాన్ ఉన్నట్లుగానే అర్థమవుతుంది. అలాగే ప్రిపరేషన్ కూడా చాలా అవసరం ఉంటుంది దీనికి. మరి దానితో పాటు ఆర్థికంగా కూడా చాలా వనరులు సమకూరాలి. అసలు ఇది ఎలా ఉండబోతుంది దీని అంటే ఊహించుకుంటేనే చాలా గొప్పగా నాకు కనిపిస్తోంది. అది ఎలా ఉండబోతుంది, దానికి మీరు ఏం చేస్తున్నారు?
నేను గత సంవత్సరం నైన్త్ యానివర్సరీ రోజే టెన్త్ యానివర్సరీ పదివేల మందితో చేయబోతున్నాం అని ఆ వేదిక మీదే ప్రకటించడం జరిగింది.
అవును.
అంటే ఒక సంవత్సరం ముందు నుంచి మాకు ఆ వ్యూ ఉంది. ఇది ఎంత పెద్ద మూమెంట్, ఎంత గొప్ప మూమెంట్ అనేది మేము అప్పటి నుంచి ఫీల్ అవుతున్నాం. కాబట్టి దానికి తగినట్లుగా మానసికంగా మేము సిద్ధంగా ఉన్నాం. ఈ భౌతికంగా చేయాల్సిన ఏర్పాట్లు అవన్నీ కూడా చేయడానికి ఇక ప్రారంభిస్తున్నాం. ఇంకా వంద రోజుల సమయం ఉంది. ఈ వంద రోజులు కూడా నిర్విరామంగా మీకు దీని మీదే ఫోకస్ పెట్టి మేము వర్క్ చేస్తే తప్ప ఆ స్థాయిలో ఏర్పాట్లు చేయలేం. ఎందుకంటే మాకు కూడా ఇంత పెద్ద సభని ఆర్గనైజ్ చేసిన అనుభవం లేదు ఇంతకుముందు.
అవును.
కాబట్టి మేము మొదటిసారిగా అంత పెద్ద ప్రయత్నం చేస్తున్నాం. దానికి మాకు ఆ భగవంతుడు అనుగ్రహం ఎలాగా ఉంటుందని మా నమ్మకం. అలాగే మా కార్యకర్తలు కానీ మా అభిమానులు, శ్రేయోభిలాషుల యొక్క మద్దతు, సహకారం కూడా తప్పనిసరిగా ఉండాలి అని చెప్పి నేను ఈ వీడియో ముఖంగా వాళ్ళకు కూడా అభ్యర్థిస్తున్నాను.
మరి ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం అయితే చాలా పెద్ద వ్యూవే ఉంది. మరి దీనికి చాలా ఎక్కువ బడ్జెట్ అవుతుంది. మరి దానికోసం మీరు ఎలా ప్లాన్ చేస్తున్నారు?
బడ్జెట్ సుమారుగా ఒక అరవై డెబ్బై లక్షల దాకా అవ్వచ్చు అనుకుంటున్నాము ఈ సభ ఏర్పాట్లకు సంబంధించి.
మరి ఇది భారీ బడ్జెట్ కదా, ఎలా ప్లాన్ చేస్తున్నారు?
ఇంత పెద్ద పండగని శివశక్తి కుటుంబ సభ్యులు అందరం కలిసి చేసుకుంటున్నాం కాబట్టి ఆ భారం అంతా తలో కొంత షేర్ చేసుకుంటే ఎవ్వరికీ భారం కాదు.
కరెక్ట్గా చెప్పారు. కుటుంబ సభ్యులు అంటే అందరూ వచ్చేస్తారు, మన ఫాలోవర్స్ అందరూ. ఈ పది సంవత్సరాలలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్న ప్రతిసారి కూడా కిందికి లాగటానికి ప్రయత్నించే వాళ్ళు కూడా ఉన్నారు, లాగారు, అలాంటివి చూసాం మనం. మరి ఈ సభని ఆటంకపరిచే శక్తులు ఏమైనా ఉన్నాయా? అలా ఏదైనా జరుగుద్దని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా, అంటే అది శత్రువర్గం నుంచా లేకపోతే అంతర్గత శత్రువులు అంటే హిందుత్వం ముసుగులో కొంతమంది దరిద్రులు ఉంటారు కదా, ఇలా కూడా కొంతమంది ప్రయత్నం చేయొచ్చు. కాకపోతే వాళ్ళకి పాత అనుభవాలను ఒక్కసారి దృష్టిలోకి తెచ్చుకుంటే వాళ్ళు రాళ్ళు వీసిన ప్రతిసారి మనం ఇల్లు కట్టాం కాబట్టి ఇంకొకసారి వచ్చి వాళ్ళు కెలుక్కునే ప్రయత్నం చేయరని అనుకుంటున్నాను.
అవును.
ఒకవేళ చేసినా అది ఉపయుక్తమే అవుతుంది. అంటే ఈ కార్యం సఫలం అవ్వటానికి, విజయవంతం అవ్వటానికే దైవం ఒక దిశానిర్దేశం చేస్తుంది. కాబట్టి వాళ్ళు ఆ ప్రయత్నం చేసినా కూడా మేమేం వెనక తగ్గేది లేదు, భయపడేది లేదు.
అంటే దీనికోసం సపరేట్గా ఏదైనా ప్రికాషన్స్ తీసుకుంటున్నారా? గో విత్ the flow లాగా?
ఇప్పుడు మనం ఒక స్వచ్ఛమైనటువంటి మనసుతో మంచి సంకల్పం చేసుకుని ముందుకెళ్తున్నాం. దాంట్లో వచ్చే అవరోధాలను, ప్రతికూలాలను ఎదుర్కోవటానికి మనకు దైవబలం ఉందని నమ్ముతున్నాం. కాబట్టి ప్రత్యేకంగా ప్రిపరేషన్స్ ఏం చేసుకోవట్లేదు. ఎలాంటి పరిస్థితి వచ్చినా ఎదుర్కోగలం అనే ఒక మానసిక సన్నద్ధతతో ముందుకెళ్తున్నాం.
మరి ఇంత పెద్ద సభ ప్లాన్ చేశారు కదా, సభకి పేరేం పెట్టారు?
దశవర్ష విజయ శంఖారావం అని నామకరణం చేయడం జరిగింది.
దశవర్ష విజయ శంఖారావం.
పది సంవత్సరాల విజయయాత్ర ఇక్కడతో అయిపోలేదు, శంఖారావం పూరిస్తున్నాం ఇప్పుడే.
అంటే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు మళ్ళీ. ఓకే.
అంటే నెక్స్ట్ లెవెల్లో స్టార్ట్ అవుతుందని చెప్పే కదా, ఇప్పటి వరకు ఒక దశలో వచ్చింది, ఇక్కడి నుంచి మళ్ళీ శంఖారావం పూరించి ఇంకొక దశలోకి వెళ్ళబోతున్నాం. దశవర్ష విజయ శంఖారావం.
ఇప్పుడు మీరు చాలా చోట్ల స్పీచెస్ ఇచ్చారు. మీ స్పీచెస్కి చాలా ఫ్యాన్స్ ఉన్నారు. మన లాస్ట్ ఇయర్ నైన్త్ యానివర్సరీలో ఇచ్చిన మీ స్పీచ్ ఒక రేంజ్లో కేక పుట్టించింది అసలు. అంటే అది ఎక్కడికి వెళ్ళిందంటే ఎవరి నోట్లో విన్నా కూడా అదే, అంటే మీ ఎయిమ్ అసలు మీరు ఎందుకు బ్రతుకుతున్నారు అంటే ఇది అని చెప్పేశారు అందులో. అంత రీచ్ అయింది, అంత పవర్ఫుల్ స్పీచ్ ఇచ్చారు కదా. మరి ఇప్పుడు నెక్స్ట్ టెన్త్ యానివర్సరీ ఇక్కడ కూడా మీ నుంచి అంతకు మించి ఎక్స్పెక్ట్ చేస్తారు మన వాళ్ళు. మరి దాని గురించి మీరు ఎలా ప్లాన్ చేశారు
అది ఆ వేదిక మీద చెప్తాను, ఇప్పుడే చెప్తే మళ్ళీ
కదా?
నేను ఇంత కష్టపడి ఇంత క్వశ్చన్ అడిగానండి, మీరంటే అంత సింపుల్గా సమాధానం చెప్పేశారు.
ఇంతకుముందే చెప్పా కదా, కొంచెం సస్పెన్స్ కూడా మెయింటైన్ చేద్దామని చెప్పి.
మేము కూడా వెయిట్ చేస్తున్నా. అంటే రోజు పక్కన ఉండి చూస్తున్నప్పటికి కూడా ఆ నిమిషానికి ఏం చెప్తారు అన్నది నాకు కూడా గెస్ చేయలేని ఇదనమాట. అందుకని ముందే అడిగాను ఏమైనా హింట్ ఇస్తారేమోనని.
ఒకటైతే ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే, నైన్త్ యానివర్సరీలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా ఎవరు డిసప్పాయింట్ అవ్వాలి, అందరూ కూడా ఫుల్ హ్యాపీగా ఇంటికి వెళ్ళారు.
అవును.
అంటే ఒక పర్వదినం, రోజంతా కూడా ఒక పర్వదినంలో సెలబ్రేట్ చేసుకున్న ఫీల్తో ఇంటికి వెళ్ళారు. గమనిస్తే ఇప్పటికి కూడా వాళ్ళకి ఆ మెమరీ ఉంటుంది. సంవత్సరం గడిచిపోయినా కూడా నిన్న మొన్న జరిగినట్లుగా ఉంటుంది. మరి టెన్త్ యానివర్సరీ అనేది అంతకు మించి ఒక పది రెట్లు, పది మెట్లు పైన ఉంటుంది ఖచ్చితంగా.
మరి ఈ సభని బేస్ చేసుకొని పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు ఏమో అని కొంతమంది అనుకునే ఛాన్స్ ఉంది. అలాగే మీ ఫ్యాన్స్ కూడా చాలామంది అన్న ఎప్పుడు పాలిటిక్స్లోకి వస్తావు, వస్తే బాగుంటుంది, ఒక పార్టీ పెట్టన్నా ఇట్లా అంటూ ఉంటారు కదా. మరి ఇప్పుడు ఈ సభ నుంచి నెక్స్ట్ మీరు పాలిటిక్స్లోకి అడుగు పెడదామని ఏమైనా అనుకుంటున్నారా?
ఇది ప్యూర్గా శివశక్తికి సంబంధించిన సెలబ్రేషన్స్ ఇవి. అది కూడా పది సంవత్సరాలు అనేది ఒక గొప్ప మైలురాయి కాబట్టి అంత మంచి సందర్భాన్ని పురస్కరించుకుని మనం ఈ వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. దీన్ని ఇంకొక దానితో ముడిపెట్టట్లేదు. మా ధ్యాస అంతా కూడా, మా జీవిత ధ్యేయం అంతా కూడా శివశక్తే. శివశక్తి ద్వారా ఒక బృహత్తరమైన లక్ష్యం ఉంది, అందరికీ తెలిసింది అది. భారతదేశాన్ని సంపూర్ణ ప్రక్షాళన చేయటం మత మార్పిడి ముఠాల బారి నుండి.
రీసెంట్గా ఒక వీడియోలో, మొన్న వచ్చిన వీడియోలో చెప్పారు కదా, క్రైస్తవ మతాన్ని నిర్మూలిస్తాము, నిషేధిస్తాము అన్నటువంటి ఒక పార్టీ, ఒకటి ఎజెండా ఉన్న పార్టీ రావాలి అని.
సింగిల్ పాయింట్ ఎజెండాగా క్రైస్తవ మతాన్ని నిషేధిస్తాం అని ఒక ఎజెండాతో ఒక పార్టీ రావాలి. అది నేను పెడతానని చెప్పలేదు కదా.
అవును.
అలాంటి పార్టీ వస్తే మేము మద్దతు ఇస్తాం అవసరమైతే. తప్పే ఉంది. ఇప్పుడు అది నచ్చిందనుకో జనాలకి ఓటేస్తారు, నచ్చలేదనుకోండి ఓడిస్తారు, జనాలు డిసైడ్ చేసుకుంటారు. కానీ నా ఎజెండా ఇది అని చెప్పే రైట్స్ అందరికీ ఉంటాయి కదా. మరి సనాతన ధర్మాన్ని నిర్మూలించండి అని చెప్పే రైట్స్ మాత్రమే ఉంటాయి వాళ్ళకి. ఒక చీడలాగా దాపరించింది కదా భారతదేశానికి, ఆ చీడ పోవాలని భావించడం భారతీయుడికి నా హక్కు.
మరి ఈ సభకి పాస్టర్లను ఎవరినైనా చీఫ్ గెస్ట్లుగా పిలిచే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా మీకు? మీ బ్రాండ్ అంబాసిడర్ విజయ్ కుమార్ కానీ లేదంటే ఇంకెవరైనా ఇలాంటి వాళ్ళు?
చీఫ్ గెస్ట్లుగా పిలిచేవాళ్ళు వేరే ఉన్నారు. అయితే గీతే పాస్టర్లని చీప్ గెస్ట్లుగా పిలుస్తాం. వాళ్ళు చీప్ గెస్ట్లుగా వచ్చి వేదిక మీద మాట్లాడవచ్చు, వాళ్ళకి స్వేచ్ఛ ఉంటుంది. శివశక్తి చేస్తుంది అంత తప్పు, శివశక్తిని మేము ఖండిస్తున్నాం అని చెప్పి ఆ వేదిక మీద వాళ్ళు వచ్చి మాట్లాడడానికి అవకాశం ఇస్తాం.
అయ్యో, ఇప్పుడు ఏంటండి ఆ వేదిక దగ్గరికి పాస్టర్లను రమ్మని చెప్తున్నారా ఏంటి మీరు?
అంటే మా బ్రాండ్ అంబాసిడర్ ఉన్నారు, మాజీ బ్రాండ్ అంబాసిడర్ ఆయన కానీ ఇట్లా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను ఆ వేదిక మీద మాట్లాడతాను అని చెప్పి ఎవరైనా పాస్టర్ వస్తే వాళ్ళకు కూడా మనం స్థానం కల్పిస్తాం. మళ్ళీ పిలుస్తున్నాం కదా అని చెప్పి అందరూ గంప కొత్తగా వచ్చి మేము మాట్లాడదాం అంటే కుదరదు. మీరందరూ కలిసి మీలో ఒక ప్రతినిధిని ఎంపిక చేసుకుని ఇదిగో మా పాస్టర్ల తరపున ఈ ప్రతినిధిగా ఈయన పంపిస్తున్నాం అని చెప్పి ఒకరిని పంపించండి.
మా వేదిక మీద వాళ్ళకు కూడా మాట్లాడడానికి అవకాశం కల్పిస్తాం. స్వేచ్ఛగా వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు చెప్పొచ్చు. మీకు ఎలాంటి ప్రమాదం లేదు, మీకు రక్షణ కల్పించే బాధ్యత మాది.
ఇప్పుడు వాళ్ళని కూడా రిజిస్టర్ చేసుకోమంటారా?
చేసుకోవాలిగా మరి కంపల్సరీగా.
ఎవరెవరు వద్దాం అనుకుంటున్నారు, వాళ్ళ ప్రతినిధి ఎవరు అన్నది తెలియాలి అంటే రిజిస్టర్ చేసుకోవాలి.
వాళ్ళు మనకి కాల్ చేసి చెప్పాలి, ఇదిగో మా పాస్టర్ల తరపున నేను వస్తాడు, ఈయన మాట్లాడతాడని చెప్పి. అవసరమైతే ఆ వేదిక మీద చిన్న డిబేట్ కూడా పెడతాం, ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవచ్చు, బాగానే ఉంటుంది కదా.
అంటే
అంటే శివశక్తి భారతదేశానికి అవసరమా కాదా, వాళ్ళు అవసరం లేదు వద్దు, దీన్ని ఎలాంటి అవసరం ఉండకూడదు అంటారు కదా. శివశక్తి ఎందుకు అవసరం అనేది నేను ఆ వేదిక మీద చెప్తా, ఎందుకు ఉండకూడదో వాళ్ళు చెప్తారు. అప్పుడు జనాలు డిసైడ్ చేసుకుంటారు కదా ఎవరి వాదన బాగుంటుందో.
మీకు ఈ ఆలోచన ఇప్పుడే వచ్చిందా, ముందు కూడా ఉందా?
మీరు అడిగారు కాబట్టి ఇప్పటికిప్పుడు చెప్పాను, ముందు నుంచి ఏమి లేదు.
ఓకే.
అంటే ఎవరైనా ఒకవేళ పాస్టర్లు వాళ్ళకి ఆలోచన ఉంటే నేను ఆహ్వానిస్తున్నాను.
మీరు టెన్త్ యానివర్సరీకి ఒక పెద్ద సభని ప్లాన్ చేశారు. మరి ఏర్పాట్లలో పడి ఆల్రెడీ సినిమాని అనౌన్స్ చేశారు కదా, దాని మీద ఇంకా అప్డేట్ పెద్దగా ఏమీ రాలేదు. మరి ఎప్పటికి దాన్ని మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ నుంచి?
ఖచ్చితంగా మన యానివర్సరీ సభ ముందే సినిమా రిలీజ్ అవుతుంది.
ఓకే.
అంటే నేను ఇక మిగిలిన పనులన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను. నాకు ప్రధానంగా రెండే రెండు పనులు, సినిమా, యానివర్సరీకి సంబంధించిన ఏర్పాట్లు, ఈ రెండే. ఆల్రెడీ రామసేతు అనేది ట్రాక్ ఎక్కింది, అది నడుస్తూ ఉంది. ఇప్పుడు నా ఫోకస్ అంతా కూడా ఈ సినిమా, టెన్త్ యానివర్సరీ, ఈ రెండు విషయాల మీద, రెండు రథచక్రాలు అన్నట్లుగా, రెండు కళ్ళు అన్నట్లుగా ఇక ముందుకెళ్తున్నాను.
మరి చివరిగా ఈ సభను ఉద్దేశించి మీరు ప్రేక్షకులకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చివరిగా కాదు, ఇంకా చాలా అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
అంటే ఈ వీడియోలో చివరిగా.
ఈ వీడియో ముఖంగా మన అభిమానులకి, శ్రేయోభిలాషులకి, బంధుమిత్రులందరికీ, hindu బంధువులందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎవరు కూడా అవకాశం ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ గొప్ప సందర్భంలో పాలు పంచుకునే అవకాశాన్ని కోల్పోవద్దు. ఖచ్చితంగా మీరు హాజరవ్వండి. పదివేల మంది కాదు, ఇంకెక్కువ మంది రీచ్ అవుతారని చెప్పి నా అంచనా. అయితే ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేయండి. ఈ వీడియోలో కూడా కింద డిస్క్రిప్షన్లో, పిన్నుడ్ కామెంట్లో కూడా ఆ లింక్ ఇవ్వడం జరుగుతుంది. చాలా సింపుల్, రెండు నిమిషాల సమయం కేటాయిస్తే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. అలాగే ఇప్పటికే ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా మన కార్యాలయం నుండి కోఆర్డినేటర్స్ కాల్ చేస్తారు. అవసరమైన సమాచారాన్ని మీ దగ్గర నుంచి సేకరించి ఈ సభకి సంబంధించినటువంటి కొన్ని సూచనలు మీకు చేస్తారు. వారికి మీ సహకారం అందించండి. ఇంకా మూడు నెలలు సమయం ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు మన దశవర్ష విజయ శంఖారావం సభకు సంబంధించిన అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. శివశక్తిని ఫాలో అవుతూ ఉండండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.